కార్తీక పురాణము ఇరవైవ అధ్యాయము. పురంజనుడు దురాచారుడగుట. జనక మహారాజు చాతుర్మాస వ్రత ప్రభావమును వినిన పిమ్మట వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మాస మహాత్మ్యమును ఇంకను వినవలెనని కోరిక కలుగుచున్నది. ఈ వ్రత మహాత్మ్యమునందు ఇంకను విశేషములు కలవా అను సంశయములు కూడా కలుగుచున్నవి. ఈ నా సంశయ నివారణ కొరకు మరిన్ని ఉదాహరణలు వినిపించి నన్ను కృతార్థుని చేయుము అనెను. ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసముతో, ఓ రాజా, కార్తీక మాస మహాత్మ్యం గురించి అగస్త్య మహామునికి అత్రిమునికి జరిగిన ప్రసంగం ఒకటి కలదు. దానిని వివరించెదను, ఆలకించు అని ఆ కథా విధానమును ఇట్లు వివరించిరి. పూర్వం ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని గాంచి, ఓ అత్రి మహాముని, నీవు విష్ణు అంశయందు పుట్టినవావు. కార్తీక మాస మహాత్మ్యమును నీకు ఆమూలాగ్రమో తెలియను, కావున దానిని నాకు వివరింపుము అని కోరెను. అంతట అత్రి మహాముని, కుంభ సంభవ, నీవడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమగుటచే ఉత్తమమైనది. కార్తీక మాసంలో సమానగు మాసము, వేదములతో సమానమగు శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటియగు సంపద లేదు. అటులనే శ్రీమన్నారాయణ కంటే వేరు దేవుడు లేడు. ఏ మానవుడైనను కార్తీక మాసమున నదీ స్నానము చేసినను, శివకేశవుల ఆలయమునందు దీపారాధన చేసినను, లేక దీపదానము చేసినను కలుగు ఫలితము అపారమైనది. ఇందు ఒక ఇతిహాసము కలదు, వినుము. త్రేతాయుగమున పురంజయుడు అను సూర్యవంశపు రాజు అయోధ్యానగరమును రాజధానిగా చేసుకుని రాజ్యమేలుచుండెను. అతడు సమస్త శాస్త్రములను చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజపరిపాలన చేసెను. ప్రజలకెట్టి ఆపదలు రాకుండా పాలించుచుండెను. అట్లుండ కొంతకాలమునకు పురంజయుడు అమిత ధనాశ చేత, రాజ్యాధికార గర్వము చేత జ్ఞానహీనుడై దుష్టబుద్ధి గలవాడై దయా దాక్షిణ్యములు లేక దేవ బ్రాహ్మణ మాన్యములు లాగుకొని పరమలోభి అయి చూరులను చేరదీసి వారిచే దొంగతనములు దోపిడీలు చేయించుచు దొంగలు కొల్లగొట్టుకుని వచ్చిన ధనముతో సగము వాటా తీసుకొనుచు ప్రజలను భీతావహులను చేయుచుండెను. ఇటుల కొంతకాలము జరుగక అతని దౌర్జన్యములు నలుదిక్కులా వ్యాపించెను. ఆ వార్త కాంభోజ, కొంకణ, కళింగాది రాజుల చెవులబడినది. వారు తమలో తాము ఆలోచించుకొని కాంబోజ రాజులను నాయకులుగా చేసుకుని రథ గజ తురగ పదాతి సైన్య బలాన్వితులై రహస్య మార్గమున వెంటవచ్చి అయోధ్య నగరమును చుట్టుముట్టిరి. నలువైపులా శిబిరములు నిర్మించి నగరమును దిగ్బంధము చేసి యుద్ధమునకు సిద్ధపడిరి. అయోధ్య నగరము ముట్టడించిన సంగతి తెలిసిన చారుల వలన తెలుసుకొనిన పురంజయుడు తాను కూడా సర్వసన్నద్ధుడై ఉండెను.
ఇంకను ఎదురు పక్షము వారు అధిక బలాన్వితులుగా ఉండుట చేత, తాను బలహీనుడిగా ఉండుట చేత విచారించి ఏ మాత్రము భీతి చెందక శాస్త్ర సమన్వితమైన రథమెక్కి న్యాయాధిపతులను పురుగొల్పి చతురంగ బల సమేతుడై సైన్యంతో యుద్ధ సన్నద్ధుడై వారిని ఎదుర్కొన్న భేరి మ్రోగించి సింహనాదము గావించుచు మేఘములు గర్జించినట్లు హుంకరించి శత్రు సైన్యములపై పడెను. వింశాధ్యాయము ఇరవదవ రోజు పారాయణ సమాప్తము.